ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడారు. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ఏప్రిల్ మాసంలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ఎలాంటి రెమెడీస్ చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయండి?
తప్పకుండా మిథున రాశి వాళ్ళకి ఏప్రిల్ మాసం కాస్త మంచి ఫలితాలు, మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే వీళ్ళకి అంత ఇబ్బంది పట్టే అంశం అయితే ఏమి లేదు. ముఖ్యంగా ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, తర్వాత ఇంట్లో ఉండేవాళ్ళు కానీ, తర్వాత విద్యార్థులు కానీ, గృహిణులు కానీ ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రశాంతంగా మంచి వాళ్ళు అనుకున్న పని అనుకున్నట్టుగా సాధించేసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకు వీళ్ళకి అంత యోగం అంటే మిథున రాశిలో గురువు ఇంకా రాలేదు కనుక వీళ్ళకి అందువల్ల లాభమైన అన్ని విషయాల్లో చాలా ప్లెజెంట్గా. మిథున రాశిలో ఉన్న కుజుడు కర్కాటకంలోకి వెళ్ళిపోయాడు. దానివల్ల ఏంటంటే కాసంత కుటుంబంలో కాసంత కొంచెం చిన్న చిన్న పాటి, అంటే కుటుంబంలో కాదు కుటుంబం సభ్యులతో కాస్తంత చిన్న చిన్న పాటి మనస్పర్ధలు వచ్చే అవకాశాలు తప్ప మిగతా మైనస్ అని చెప్పుకోవడానికి ఏం లేదు. ముఖ్యంగా వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ మంచి మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. దాన్ని చక్కగా నిలబెట్టుకొని సద్వినియోగం చేసుకోవాలి. వీళ్ళు ఎంత సద్వినియోగం చేసుకోవాలంటే ఈ షష్ఠ కూటమి అయిపోయిన తర్వాత వీళ్ళకి జరిగే మార్పులు ఏంటంటే కొన్ని విషయాలు చాలా మంచి మార్పులు జరుగుతాయి. కొంతమందికి లోన్స్ ఎప్పటి నుంచి రావనుకున్న వాళ్ళకి లోన్స్ రావడము, కోర్టు సమస్యల నుంచి ఉన్న వాళ్ళకి కోర్టు నుంచి రిలీఫ్ రావడము, కోర్టు సమస్య నుంచి బయటపడ్డాము, ఆస్తి గొడవలు ఆస్తి నష్టాలు ఉన్న వాళ్ళకి బయటపడ్డాము, మొండి బకాయిలు ఉంటే అవి కాస్త తీర్చే అవకాశాలు, ఇవన్నీ కూడా వీళ్ళకి బాగా ప్లెజెంట్గా కనిపిస్తున్నాయి.
మొండి బకాయిలు ఎలా ఉన్నారు,
తర్వాత ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఉద్యోగాలు రావడం, వ్యాపారం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఒక వ్యాపారం మంచి వ్యాపారం చేసుకోవడానికి అనుకూలమైన ప్లేసు, ఆ సందర్భం అన్నీ వీళ్ళకి ఏర్పడడం. సో ఇవి చేసుకుంటూ వెళ్ళడము, ఇవన్నీ కూడా బాగా ఏప్రిల్ మాసంలో వీళ్ళకి కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఏప్రిల్ మాసంలో వీళ్ళు మొదలుకుంటే ఛాన్స్ని మళ్ళీ వీళ్ళు మొదలు పెట్టాలంటే టైం పట్టేస్తుంది.
గోల్డెన్ పీరియడ్ అనుకోవచ్చు. ఇది
కొంచెం ఒక విధంగా గోల్డెన్ పీరియడే. సో మొదలు పెట్టడం అనేది చాలా అవసరము. చాలా కష్టపడినా చేయొచ్చు, అప్పు చేసినా చేయొచ్చు వీళ్ళు. ఎందుకంటే అప్పు చేయకపోయినా అంటే అప్పు చేస్తే కష్టపడతామని అదేం లేదు. అప్పు చేస్తే కూడా వీళ్ళు వ్యాపారం మొదలుపెట్టి అది దినదిన అభివృద్ధి జరుగుతుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్స్ రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా మంచి అభివృద్ధి కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్స్ ఎప్పటి నుంచి ల్యాండ్స్ సేల్ అవ్వమనుకునే అన్ని ల్యాండ్స్ మొత్తం కంప్లీట్గా సేల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళకి ఎంత అదృష్టం యోగాలంటే మిథున రాశి వాళ్ళకి ఈ మాసం అన్నీ బాగున్నాయి. వీళ్ళు కొంచెం జాగ్రత్త పడి, అంటే ఇప్పుడు దాకా ఏంటంటే ఏం చేసినా కలిసి రాలేదు కలిసి రాలేదు అని మాట వర్డ్ పక్కన పడేసి కలిసి వస్తుందని చెప్పి అనుకుంటూ ముందుకు వెళ్తే చక్కగా పనులు జరుగుతాయి. వివాహాలు అవ్వట్లేదు అనుకున్న వివాహాలు అయ్యే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య సమస్యలు వచ్చి విడిపోయిన వాళ్ళు కూడా కలిసే అవకాశం ఎక్కువగా ఉంది. ఎప్పుడైతే వీళ్ళు కలిసే అవకాశం ఉందో, ఎప్పుడైతే కలుస్తారో చాలా ఇంట్లో కొన్ని ఆనంద విషయాలు, శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. సంతాన యోగాలు, సంతాన భాగ్యాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో అన్ని ప్రయత్నాల్లో చేసుకుంటే సఫలీకృతం అనేది కనిపిస్తుంది మిథున రాశి వాళ్ళకి. పెద్ద కష్టపడి ఇబ్బంది పడే అవకాశం అయితే కనిపించట్లేదు.
అవకాశాల పరంగా ఎలా ఉండబోతుంది మేడం? కొత్త అవకాశాలు రావటం,
కొత్త అవకాశాలు ప్రయత్నం చేయాలమ్మా, ప్రయత్నం చేస్తూనే వస్తాయి. ఎందుకంటే రావులే చేసినా రావులే అనుకుంటే రాదు, అలాగే వస్తుంది, ప్లాన్ చేస్తే వస్తుంది. తర్వాత ట్రేడింగ్ అటు వాటిలో వాటి మీద కాన్సన్ట్రేషన్ పెడితే అది కొంచెం జరిగే అవకాశం ఉంది లాభాల్లో. సో ఇవన్నీ కూడా మంచి మంచి అవకాశాలే మిథున రాశి వాళ్ళకి చైత్ర మాసంలో, ఏప్రిల్ మాసంలో వీళ్ళకి కాస్త చాలా మంచి మంచి అనుకూలమైనవి కనిపిస్తున్నాయి. కాస్త వీళ్ళు కొంచెం ధైర్యం చేసి ముందుకు వెళ్ళాలి అంతే. బద్దగించి చేయలేము, మన వల్ల కాదులే, మన వల్ల ఎక్కడ చేస్తాం అనుకుంటే కాదు. ఎవరో ఒకరు వచ్చి వాళ్ళు సహాయం చేస్తూ ఉంటారు, మీరు చేయండి మేము చేద్దాం, కలిసి చేద్దాం అంటారు. అలా కలిసి చేద్దాం అనేది వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. అలా కలిసి వ్యాపారాలు చేయడం కానీ, పార్ట్నర్షిప్లో వెళ్ళి చేయడం కానీ ఇంకా బ్రహ్మాండంగా వస్తుంది. ముఖ్యంగా స్త్రీల వల్ల వీళ్ళకి బాగా లాభం ఉంది. ఏంటంటే స్త్రీధనం రావడము, అంటే భార్య ఆస్తి సంబంధించిన డబ్బులు రావడము, వాళ్ళకి సంబంధించిన లావాదేవీలు ఉంటే అవి తీరడము, లేదా వాళ్ళు లోన్ పెడితే ఆ లోన్ వాళ్ళ పేరున శాంక్షన్ అవ్వడం అనేది జరగడము, ఇవన్నీ కూడా అనుకూలంగా కనిపిస్తుంది మిథున రాశి వాళ్ళకి. ముఖ్యంగా ఆడవాళ్ళ వల్ల ఇంకా మంచి లాభాలు ఉన్నాయి వాళ్ళకి. అందువల్ల చేసుకోవడం అనేది చాలా మంచి అవసరం. అవకాశం అనేది వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి కదా, అవి చాలా అవసరం ఉంటుంది.
విదేశీ ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు అంటారు.
విదేశీ ప్రయత్నం చాలా అనుకూలంగానే ఉంది. విదేశాల్లో ఉండే వాళ్ళకి అనుకూలంగా ఉంది, విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళకి అనుకూలంగా ఉంది, విద్యార్థులకి అనుకూలంగా ఉంది. మంచి మంచి ర్యాంక్స్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది, స్కాలర్షిప్స్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది, సీట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. శుభ్రంగా చేసుకోవచ్చు. ఇంకా వీళ్ళు చేసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంట్లో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చేవి పట్టించుకోకుండా దాన్ని అధిగమించి వెళ్ళాలి అంతే. ఆవేశం కోపాన్ని తగ్గించుకుంటూ సహనంతో ఓర్పుతో పనిచేసుకుంటూ వెళితే అన్ని విజయాలు వీళ్ళని వరిస్తాయి.
ఆర్థిక స్థితిగతులు ఎలాంటి లోటు లేదంటారు.
ఆర్థిక పరిస్థితి అనేది పెద్దగా కనిపించదు వీళ్ళకి. ఎందుకంటే బాగాలేదని లేదు, బాగుందని లేదు. ఇది ఇప్పుడు కాదు, గత 6 మాసాల నుంచి వీళ్ళకి అదే జరుగుతుంది. ఉన్నాయంటే వస్తాయి, ఆ టైంకి ఏదో ఆ టైంకి టెన్షన్ పడే టైంకి ఆ టైంకి వచ్చేస్తాయి డబ్బులు. అది పరిస్థితి ఈ మాసం కూడా ఉంది. అయితే ఈ మాసంలో వీళ్ళకి ఏంటంటే అవకాశాలు వస్తాయి. లోన్ పెడితే లోన్ రావడము, లేకపోతే వ్యాపారం చేద్దామంటే స్నేహితులు ఎవరైనా సపోర్ట్ చేయడము, ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయడము, ఎవరో ఒకరు సపోర్ట్ అనేది నడిపిస్తూ కలిసి వస్తుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి బాగుంది, ఆడవాళ్ళ వల్ల వీళ్ళకి బాగుంది అంటే తర్వాత స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలన్నీ కూడా వీళ్ళకి బాగా కలిసి వస్తాయి. ఒకవేళ ఏదైనా ఫ్యాషన్ డిజైనింగ్ షాప్ కానీ, బొటిక్ కానీ, లేకపోతే క్లాత్ బిజినెస్ కానీ, అలంకరణ వస్తువులు కానీ, 1 గ్రామ్ జ్యువెలరీ బిజినెస్ కానీ, ఏది పెట్టినా సిల్వర్ జ్యువెలరీ బిజినెస్ కానీ, ఏది పెట్టినా వీళ్ళకి బ్రహ్మాండంగా కలిసి వచ్చే అవకాశాలు ఈ మాసంలో ఉన్నాయి.
బోటీక్ కావచ్చు,
అంటే వాటిలో అనుభవం ఉంటే ఖచ్చితంగా పెట్టాలి అనుకుంటే అది ప్రారంభం అనేది ఈ మాసం చేయాలి వీళ్ళు. లేదు కలుసుకున్న అలాగే చేద్దామంటే అవదు, చేస్తే మాత్రం మంచి కలిసి వచ్చే అవకాశాలు. ముఖ్యంగా స్త్రీలకి బాగా కలిసి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. స్త్రీలు ఏదైనా వ్యాపారం చేయాలనుకున్నా, వాళ్ళు సొంతంగా ఉద్యోగం చేద్దాం అనుకున్నా, ఏం చేద్దాం అనుకున్నా వాళ్ళకి అనుకూలంగా ఉంది. సో వాళ్ళు కూడా చక్కగా ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఇంకా విద్యార్థులకు విద్యా విషయంలో చాలా వచ్చే అవకాశం, అంటే విద్య వచ్చే అవకాశం ఉంది కనుక చక్కగా శ్రద్ధ పెట్టి చదివితే మంచి ర్యాంక్ వచ్చే అవకాశం ప్రమాణం కనిపిస్తుంది.
భూమికి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి?
రియల్ ఎస్టేట్ చాలా బాగుందని చెప్పాను కదా, ఇందాక చెప్పాను. రియల్ ఎస్టేట్ సంబంధించిన విషయాలు అంటే ఇంకా భూమి అన్నీ మొత్తం అన్నీ వస్తాయి. స్త్రీధనం అంటే దాంట్లో మళ్ళీ వాళ్ళ ఆస్తులు చిరాస్తులు అన్నీ కూడా వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా అనుకూలంగానే ఉంది వాళ్ళకి. వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ వీళ్ళు ప్రయత్న లోపం అనేది లేకుండా చేస్తే జరుగుతుంది. సో వీళ్ళు ప్రయత్న లోపం లేకుండా చేయాలి. పొద్దున్నే నిద్ర లేవడము, సూర్య నమస్కారాలు చేయడం, కాస్తంత భగవంత్ నామస్మరణ చేసుకొని ప్రారంభం చేస్తే కనుక అన్ని విజయాలు సాధిస్తారు. బద్ధకంగా కానీ అనీజీగా ఉండడం కానీ, సూర్యోదయం తర్వాత ఎప్పుడో 10ంటికి 11ంటికి లేవడం కానీ చేస్తే మాత్రం పనులు అవ్వవు. ఎందుకంటే ఈ విశ్వవసునామ సంవత్సరానికి అధిపతి రవి భగవానుడు. ఈ రవి భగవాన్ అధిపతి ఉన్నప్పుడు అందరూ కూడా సూర్యోదయం పూర్వం నిద్ర లేచి సూర్యుడికి నమస్కారం చేసి కాస్త అర్ఘ్యం వదిలిపెట్టి ఏదైనా పని మాకు అవ్వాలి అనుకుంటే ఆయన నమస్కారం చేస్తే ఆ పని అవుతుంది మనకి. లేకపోతే అనారోగ్య సమస్య రావచ్చు, ఆర్థికపరమైన సమస్య రావచ్చు, విద్యపరమైన సమస్య రావచ్చు, ఇక ఏ సమస్య అయినా వస్తుంది. సమస్య రాదు అనేది ఉండదు. పొద్దున్నే నిద్ర లేవడం అనేది బాగా అలవాటు చేసుకోవాలి. కంపల్సరీగా లేచి నమస్కారం చేయాలి సూర్యుడికి. ఈ సంవత్సరం అంతా అందరూ చేయాల్సిన పరిస్థితి అది. మిగతా రోజుల్లో రవి భగవాన్ రోజు చేసే వాళ్ళు చాలామంది ఉంటారు, నమస్కారం చేసేవాళ్ళు. సూర్యోపాసన చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. సూర్యోపాసన చేసే వాళ్ళకి ఏమవుతుందంటే ఎదుటి మనిషి ఏం మాట్లాడితే తెలుస్తుంది వాళ్ళకి. సో ఆ సూర్య ఉపాసన అనేది ఏం లేదు, పొద్దున్నే నిద్ర లేవడం, సూర్య నమస్కారాలు, సూర్యానికి అర్ఘ్యం వదలడం, సూర్య నమస్కారాలు 108 ఉంటే 108 నమస్కారాలు చేయడం. తర్వాత ఎక్కువగా సూర్యోదయం తర్వాత ఆహారం తీసుకోకుండా ఉంటాం. ఇది సూర్య ఉపాసకులు చేసే నియమం అట. సూర్యుడు వెళ్ళిపోయినా వాళ్ళకి ఏ ఆహారం ముట్టుకోరు, సూర్యుడు ఉన్నంతసేపు వాళ్ళు ఆహారం తీసుకుంటారు. అలాంటి వీళ్ళు ఉపాసనలు చేయడం మొదలు పెడితే వీళ్ళకి నాలెడ్జ్ అనేది ఎదుటి వాళ్ళని మోసపోకుండా, ఎదుటి వాళ్ళు చెప్పే మాటలకు వీళ్ళు మోసపోకుండా కరెక్ట్గా ఆలోచించడం కానీ నిర్ణయాలు తీసుకోవడం కానీ అవకాశాలు ఉంటాయి. ఇవి చేయడం వీళ్ళకి చాలా అవసరం.
ఇంకా ఈ సూర్య నమస్కారాలతో పాటు ఇంకా దైవారాధన విషయంలో ఎలాంటి విశేషాలు వీళ్ళు చేసుకుంటే బాగుంటుంది?
రుద్రాభిషేకము, శివాభిషేకము, ఇంట్లో రుద్రాభిషేకం చేయించుకోవడము, మహాన్యాస పూర్వ రుద్రాభిషేకం చేయించుకోవడము, ఇంట్లో లలిత పారాయణ చేయించుకోవడము, విష్ణు సహస్రనామ పారాయణ చేయించుకోవడము. తర్వాత చాలామంది ఇంట్లో భగవద్గీత శ్లోకాలు కూడా పారాయణ చేస్తారు ఈ మధ్యకాలంలో. ఇప్పుడు ఇంతమంది లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం చేస్తున్నారు. భగవద్గీత శ్లోకాలు అన్నీ కూడా పారాయణ చేసే బృందం తయారైంది ఇప్పుడు. వాళ్ళు ఏంటంటే వచ్చి చక్కగా పొద్దు నుంచి 700 శ్లోకాలని చక్కగా పారాయణ చేస్తారు. చక్కగా భజనలాగా అదంతా పారాయణ చేసి వెళ్తారు. అది వింటే అదృష్టం, అది చేయించుకుంటే ఇంకా మహాభాగ్యం. అలా చేయించుకునే అవకాశం ఉంటే చేయించుకోవచ్చు, లేదంటే వినడము, ప్రతిరోజు గుడికి వెళ్ళడం, అభిషేకం చేయించుకోవడము, శివాలయానికి వెళ్ళడము, ప్రతి సోమవారం నియమం తప్పకుండా అభిషేకం చేయించడం, అలా చేసుకుంటూ వెళ్ళడం. ప్రతిరోజు గుడికి వెళ్తే చాలా మంచిది. లేదా వెళ్ళలేని పరిస్థితి ఉంటే సోమవారం కంపల్సరీగా శివాలయానికి వెళ్ళి శివాభిషేకం చేయించుకోవడం, లేదా సాయంకాలం ప్రదోషకాలంలో శివుని దర్శించుకోవడం, ఇవి ఖచ్చితంగా చేయాలి. పొద్దున్న ఆఫీస్ హడావుడి ఉంటే సాయంత్రం శివుని దర్శనం చేసుకొని సాయంకాలం స్వామివారికి అర్చన చేయించి ప్రదక్షిణాలు చేసుకుంటే మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇది వీళ్ళు చేసుకోవాల్సింది మిథున రాశి వాళ్ళు.
చాలా బాగా వివరించారు మేడం, ధన్యవాదాలు.
నమస్తే. శ్రీమాత్రే నమః.